నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ dasari vignan గారు ఉన్నారు. సార్ నమస్తే. అంటే చిన్న పచ్చడి పచ్చడి గొడవలో భార్యనే చంపేశాడంట. అంటే ఏదో వస్తువు లేదు వెళ్ళి తీసుకురా అన్నందుకు ఏకంగా భార్యని అంటే చంపడానికి కూడా ఇంత చిన్న చిన్న కారణాల అన్నట్టుగా ఈ విషయం ఉంది. అసలు ఎగ్జాక్ట్ గా ఏం జరిగింది వాళ్ళిద్దరి మధ్య?
మా ఇన్సిడెంట్ జరిగింది పెద్దపల్లి. పెద్దపల్లి అంటే గోదావరి గని ఆ ఏరియా అనమాట. పెద్దపల్లి దగ్గర శ్రీరాంపూర్. ఈ ఏరియా పేరు కాల్వ శ్రీరాంపూర్. అంటే గోదావరి నది అలా వెళ్తా ఉంటే ఒక చిన్న కాలువ ఈ ఊరు నుంచి వెళ్ళింది, ఏదో ఆనందం తట్టుకోలేక.
ఓకే
సో అలా కాలువ వచ్చిందంటే కాలువ శ్రీరాంపూర్ అనేవాళ్ళు ఈ ఏరియాని.
ఓకే
కాలువ లేనప్పుడు కాలువ లేని శ్రీరాంపూర్. ఇక్కడ దీనికి దగ్గరలో ఒక పందిల్ల అనే చిన్న గ్రామంలో ఇన్సిడెంట్. సూర అంజలి, సూర రాజ్ కుమార్, మామూలు థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ మామూలు కప్లే. అంటే మరీ ఏజ్డ్ కాదు, జీవితాన్ని అంతా చదివేసిన వాళ్ళు కాదు, అలానే నిన్నగాక మొన్న పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా కాదు, కొంచెం జీవితాన్ని అనుభవించిన వాళ్ళే.
టెన్ ఇయర్స్ పెళ్ళయ్యాల.
పెళ్ళయ్యేమో ఓ ఆరేడేళ్ళు తొమ్మిది పది అంతే. మనకి ఈ వేసవి వస్తే ఆవకాయ పెట్టుకుంటాం కదా, మన ఇంటి దగ్గర చెట్టు ఎవడన్నా కొడుతున్నాడు అంటే బాబు బాబు మాకు కూడా కొన్ని కాయలు ఇవ్వండి, లేదు లేదు ఆల్రెడీ ముగ్గురు మాట్లాడేసుకున్నారు, ఏ ప్లీజ్ మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, మా అమ్మమ్మలు తాతల కాలం నుంచి ఈ చెట్టు పచ్చళ్ళే చాలాసార్లు పెట్టుకున్నాం, మేము ఇక్కడే ఉండేది, మాకు ఇవ్వకుండా అట్టెట్ట మాట్లాడుకుంటాం. సరే ఎన్నో చెప్పడం ముప్పై నలభై కాయలు కొట్టాడు, ఫ్రెష్ కాయలు వచ్చాయి. మొగుడు కూడా చక్కగా వచ్చాడు, ఆవకాయ పెట్టుకుందాం అంటే వాడు తలూపాడు, సరిపోయింది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాడిని బయటికి పంపింది కొన్ని వస్తువులు తెమ్మని. ఏం కావాలి? నూనె, కారము, ఆవాలు, కొంచెం మెంతులు, వెల్లుల్లి, ఇంకేవో తీసుకురమ్మని, కొంచెం ఇంగో తీసుకురమ్మని వాడిని పంపింది. వాడు కూడా వెళ్ళాడు. ఇంట్లో ఉంది కదా కారం, లేదు లేదు అది కూర కారం నేను ఆల్రెడీ ఆడించి పెట్టుకుని అన్నీ ప్రిపేర్ అయి పెట్టింది, నువ్వు కొత్తది ఇది, ఎందుకంటే కొత్త కొత్త కాయలు కదా ఇవి, అప్పుడే ఇట్లా తెంపి మనకు వచ్చి, నువ్వు ఏదో బజార్ నుంచి తెచ్చిన కాయలంటే నీకు ఎట్లా పడితే అట్లా పెట్టేస్తా, మరి మనం ఇష్టంగా చేసుకున్నాం కాబట్టి ఇష్టం, నేను ఆల్రెడీ కాయలు నానబెట్టేసా, తుడుస్తున్నా ఒకటొకటొకటి, నువ్వు అది తే, సరే ఓ పని చెయ్యి, కట్ చేసిన తర్వాత తెస్తా. వీడు మొగోడే కట్ చేస్తాడు కొంచెం, ఆమె తుడుస్తా, ఆ లోపల ఉన్న పొర తీస్తా, ఆ పక్కకి వేస్తుంది. కటింగ్ పని అయిపోయింది. వాడు ఆ రోజు చాలా కష్టపడ్డాడు, మరి ఇక మందు తాగాల్సిందే. కష్టపడ్డాడు, మరి బాగా కష్టపడ్డాడు, ఒక కూలి పని చేసినంత కష్టపడ్డాడు. ఒక యాభై అరవై కాయలు తెగ నరికి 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 ముక్కలు ముక్కలు చేసి పెట్టాడు. పాపం హస్బెండ్ వైఫ్ ఒకరికొకరు సాయం చేసుకుంటారుగా. సరే ఇంకేమయ్యా, చెమట తుడుచుకొని వెళ్ళి నాకు ఆ సరుకులు తెచ్చి పడి నేను అందంగా పచ్చడి పెడతా, నువ్వు మూలకు తాగుతూ కూర్చొని ఎంజాయ్ చేయి. అండర్స్టాండింగ్ కప్లే. వీడెళ్ళాడు, అప్పుడే మిరపకాయలు ఏవో తీసుకొచ్చి దాన్ని అక్కడే ఆడిచ్చేసి కారం నీట్ కారం కట్టాడు. ఆవాలను అలాగే తీసుకురమ్మనింది. నేను వేయించి కానీ పొడి చేయను అని చెప్పింది. సరే అన్నాడు. వెల్లుల్లి అలాగే తీసుకురమ్మనింది. కొంచెం లేతవి తీసుకురమ్మంటే నాటువి తీసుకురమ్మనింది, లావు లావి కాకుండా. ఒప్పుకున్నాడు. ఇంగువ వచ్చేసి పొడి అవసరం లేదు, నాకు ముద్దింగువ కావాలి అనింది. వాడు సరే అన్నాడు, తీసుకొచ్చాడు. కొన్ని మెంతులు అడిగింది, తెచ్చాడు. ఇంకా దానికి సరిపడా సరుకులు. నూనె నాకు వేరుశనగ నూనె కావాలని ఆవిడ అడిగింది. నోరు తెరిచి అడిగిందో లేదో పాపం దగ్గర గానుగ నూనె తెచ్చాడు.
ఉమ్.
అంటే ఊళ్ళలో కొంచెం తక్కువేగా తెచ్చాడు, మరి ప్యాకెట్ తేకుండా. అంటే అన్నీ అథెంటిక్గా పెట్టుకుంటున్నారు. మరి ఒక్క చిన్న చిన్న విషయంలో ఎందుకు ఆ మాత్రం. ఆ పచారీ కొట్లో వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చాడు.
ఉమ్.
ఓ ఇంత చికెన్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ఆవకాయ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ వంట కార్యక్రమం చెయ్యాలి. ఆ చికెన్ వంట అయ్యేలోపు వీడు తాగి రెడీగా ఉంటాడు. ఇంత మందు కూడా తెచ్చుకున్నాడు. సరుకులన్నీ అయిపోయాయి. ఈవిడ ఏం చేసింది, చక్కగా స్టార్ట్ చేసింది వర్క్. కారం చాలా బాగుంది. ఆ మెంతులును ఆవాలను వేపి పొడి చేసింది, చల్లార్చి.
ఆవాలు. ఉమ్.
నూనె కాచింది, కాచడానికి పెట్టింది. గానుగ నూనెలు కదా, కాచి కానీ పోయారు, కాచి చల్లార్చి అయిపోయింది.
ఉమ్.
ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఇక చేతులు మొత్తం కారం కారం కలపడం కలపడం, ఉప్పు గిప్పు అవన్నీ చేసిన తర్వాత వెల్లుల్లిది అని అడిగింది. ఆ సంచిలో వెల్లుల్లి ఉంటుంది అంటే, వెల్లుల్లి అరే నువ్వు నువ్వు చెప్పావా నాకు? ఏయ్ చెప్పా కదా నీకు, ఎందుకు తెలియదు? లేదు లేదు నువ్వు చెప్పలేదు నాకు.
ఉమ్.
సరే పో ఇప్పుడు పోతే పో. అరే ఇప్పుడే కూర్చున్నా, రెండు పెగ్గులు అయ్యాయి, నేను ఫ్రెష్గా కూర్చున్నా, అంత తిరిగేసి వచ్చా, మళ్ళీ అంత ఎండ, ఇప్పుడు ఈ మూడులో పో కుదరదు అసలు. ఏమవుతుంది ఎట్లా తిరిపెట్టే ఎట్లా తిరిపెట్టడం ఏంటి, పొద్దుటి నుంచి అన్నీ చూసుకొని చూసుకొని చేసుకుంటూ వస్తున్నాం. కాయ దగ్గర నుంచి మన చెట్టుదే, నూనె ఎంత పెద్ద మంచిగా తెచ్చావు, కారం అంత మంచిగా ఆడిచ్చావు, ఈవెన్ ఇన్ని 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 చెప్పా, నూనెను కూడా కాల్చిపోస్తున్నాం, అవి కూడా వేపి దంచుకున్నాం, పొర పొర తీసాను, కాయ కాయ తుడుచుకున్నాం. నా కొత్త చీరని నేను త్యాగం చేసేసా, కాటన్ చీరని ఆవకాయ కోసం. ఒక చీర త్యాగం అయిపోతుంది తెలుసా ఆవకాయకి, దాన్ని మళ్ళీ కట్టలేరు, దాన్నే తుడవడానికి అయిపోయింది.
అవును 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 అవును.
ఇప్పుడు ఎట్లా పరిస్థితి? లేదు తీసుకురా. అరే చెప్తే అర్థం అవ్వట్లేదా నీకు అని చెప్పేసి వాడేదో అరచడం. ఆ ఇంతో దానికి మరి ఇవన్నీ ఎందుకు పెట్టుకోవడం చెప్పు, తర్వాత కలుపుకోవచ్చు కదా అని వాడు. తర్వాత కలిపితే ఎలా ఉంటుంది, నేను ఇప్పుడు కలిపితేనే టేస్ట్ వస్తుంది, దాన్ని నేను కొంచెం దంచి నాటి నాటికి ఇట్లా కలపాలి, చూడు నా చేతులు ఎట్లున్నా, ఇప్పుడు నేను పోవడానికి కూడా లేదు ఇదంతా తీసి కడుక్కొని, అట్లనే వదలలేము పోయితే ఆడికి పోవాలి అంత దూరం నేను పోను. ఇంతో దానికి వాదన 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 వాదన, ఏ ఇప్పుడు తాగపోతే సస్తావా, వెళ్ళొచ్చు కదా, నీకు మళ్ళీ ఇది చేస్తా కదా అది చేస్తా, ఏం చేస్తావే నువ్వు నాకు, అది చేసి ఇది చేసి నీ మొహానికి అసలు పెట్టడం అసలు నువ్వు నాకు చెప్పలేదు. ఇట్లా గొడవ స్టార్ట్ అయ్యి పెరిగి వాడు స్టూల్ని తన్నడం, ఈవిడ ఆవకాయ జాడింది అన్నాడు. నేను పెట్టపో అని చెప్పేసి, ఎందుకు పెట్టవే ఎందుకు పెట్టవే అని చెప్పి గొడవ అటు ఇటు అయిపోయి గొంతు నూలు వేసాడు, చచ్చిపోయింది. అంజలి లేదు ఇప్పుడు నీకు చెప్పుకోవడానికి. ఈ ఇన్సిడెంట్ ఇంతే జరిగింది.
లేదు అక్కడ అంజలి. ఇంకా
ఓ my God, ఇంత చిన్న ఇష్యూకి ఒక మనిషి.
అసలు ఏం ఇష్యూ జరిగింది మా ఇక్కడ? వీళ్ళకేం పాత పగలు లేవు, వీడ రోజు తాగొచ్చి పెళ్ళని దన్నే మొగుడు కాదు, పాప మంచి దంపతులే కాబట్టే కదా ఒకరికొకరు ఇంత హెల్ప్ చేసుకున్నారు.
అవును.
కలిసి ఇద్దరు పని చేసుకున్న టైంలో అంటే వాడి ప్రాబ్లం ఏంటంటే, షాపుకి వెళ్ళా, దగ్గరుండి నన్ను ఆడించుకొచ్చా నేను, కారం కొని ఆడించడం, గంట మూడు గంటలు టైం స్పెండ్ చేశాడులే, కాదనలేం. ఎండకు తిరిగి వచ్చాడు, ఇంట్లో కూడా రెండు మూడు గంటలు పని చేశాడు, కాయలన్నీ కొట్టి కొట్టి ఆ తేవడం దగ్గర నుంచి కూడా మోసుకొచ్చాడు పాపం. అక్కడ నుంచి అయితే ఈజీగా రావుగా, మొగాడేగా మొయ్యాలి.
ఉమ్.
ఇన్ని చేశాక వాడికి ఇంత తాగాలనిపించింది, మర్చిపోయాడు, అది వాడి తప్పేలే. లేకుండా పెట్టు అంటే లేదు అట్లా కుదరదు, ఇంత మంచిగా పెట్టు నాకు వెల్లుల్లి కావాలని కూర్చుంది ఈవిడ. నేనే బయటికి పోలేను, ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేశాను. ఇంతే గొడవ.
దానికి చంపేశాడు.
దాని కూడా అమ్మా ఇంకా నయం, ఆ నూనె పోయడాలు, ఆ మామిడికాయ కత్తితో ముక్కలు ముక్కలు నరకడాలు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో చంపిన తర్వాత ముక్కలు ముక్కలు నరకడం ఫ్యాషన్ అయిపోయింది కదా, అంతవరకు చేయాల.
ఓ my God, అవును అవును.
వీడికి అర్థం కావట్లేదు ఎందుకు చంపాను నేనని. పోనీ ఫుల్గా తాగి ఎక్కి చంపావా కూడా, రెండు పెగ్గులే, పెద్దగా తాగి మతిపోయి కూడా ఏం అవ్వాల.
ఉమ్.
కేసులో ఎవరిని తిడతావు, ఎవరినేమంటావు? అఫ్ కోర్స్ వీడిని చితకబాదాల్సిందే, అంత ఆవేశం ఎందుకు అంటే, ఆ నేనేమన్నా జస్ట్ ఇట్లన్నా ఆమెనే చచ్చింది అంటాడు వీడు. అట్లా అనడం ఎందుకు?
ఉమ్.
ఆమె సెన్సిటివేగా, గొంతు సెన్సిటివేగా, నువ్వు రాటుదేలు ఉంటావుగా, రోజు అన్ని పనులు చేసి వచ్చి పిసకడం ఎందుకు?
అవును. వాడికి ఎంత కోపం ఉంటే అంతలా.
ఆ టైంలో ఏదో అయ్యింది అంటే, ఇంత చేసిన తర్వాత ఇక నేను చెయ్యను పోని, ఇక తన్నేవు నువ్వు ఇంకా. ఓకే, వాడికి మండింది, వాడు ఏం చేయలే, స్టూలు తన్నడం, ప్లేట్ ఇసిరేయడం వాడు చేశాడు. అందరి ఇళ్లలోనూ అవుతాయి ఇలాంటి కోపాలు. మంచిగా కూర పెడతారు, ఉప్పు ఏదో తక్కువ అవుతుంది, దా విషయంలో గొడవ ప్లేట్లు ఇసిరేసిన వాళ్ళు ఉంటారు. అంత ఆవేశం ఎందుకు మనిషికి అని?
ఇప్పుడు ఆయన జీవితం పోయినట్టే.
ఇంకెందుకు జైల్లో చచ్చి ఇంకా ఇంకా వీళ్ళకి పిల్లలు ఏమైనా ఉన్నారో లేరో కూడా నాకు తెలియదు మా.
అంతే.
ఏంటి ఏం చేస్తావు చెప్పు, ఊరంతా చండాలంగా మాట్లాడుకుంటారు. ఒక ఆవకాయ విషయంలో ఇంత గొడవ ఇది జరిగింది.